జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అడగడము, అడుక్కోవడము, తలవంచడం అనేది చేయదు. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని కథలున్నా కూడా మీరు నమ్మినా నమ్మకున్నా he is the most tallest leader. ఎంత కష్టమైనా, ఎంత మొగనైనా కూడా ఛాలెంజ్ చేసి ఇట్లా ఇట్లా చిటికేసి నిన్ను నేను వ్యతిరేకిస్తానని చెప్పి ధైర్యంగా బయటకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సోనియా గాంధీ ఏకఛత్రాధిపత్యం చేసి ఎవరినైనా కూడా ఎంత వానైనా ఇబ్బంది పెడతానంటే నీ ఇబ్బందులు నేను లెక్క చేయను, ఒక వెంట్రుకతో సమానం అని చెప్పి పార్టీని స్థాపించినటువంటి ధైర్యం గడిచినటువంటి లీడర్ జగన్మోహన్ రెడ్డి.
ఈ మాదిరిగా భయపడే పరిస్థితి లేదు.
Jaganmohan Reddy is a tiger. నేనైతే రాజకీయాలను అంత గడిచినటువంటి లీడర్ చూడలేదు. ఏ లీడర్ పేరు చెప్తే, ఏ పేరు చెప్తే వ్యతిరేక వర్గాలంతా ఉచ్చబోసుకుంటారో ఆ లీడరే జగన్మోహన్ రెడ్డి. ఆయన పేరు చెప్పండి మీకు నిద్ర రాదయ్యా, కలలో కూడా మీకు వస్తున్నాడు.